Hi friends, good morning అందరికీ. స్వప్నకైతే జ్వరం కొద్దిగా తగ్గింది, ఇప్పుడైతే దోశ వేస్తుంది. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, గుడ్ మార్నింగ్.
ఎట్లా ఉంది హెల్త్?
కొంచెం మంచిగా ఉంది.
బాగుందా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే దోశ చేస్తున్నా. ఇంకా నాకు జ్వరం అయితే కొంచెం తక్కువ ఉంది.
ఫస్ట్ టైం కదా నీకు అంతగానం జ్వరం రావడం.
అవును,
ఎప్పుడు జ్వరం వచ్చినా కానీ లేచి వంట చేస్తుంటివి, చేసుకు వంట చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటుంటివి, అదే తగ్గిపోతుండే.
ఏదో ఒక పని తగ్గిపోతుండే.
మందులు వేసుకుని అట్లే కంటిన్యూగా పని చేస్తుంటివి. ఈసారి మాత్రం ఫోర్ డేస్ జ్వరంతో అట్లే పడుకున్నావు.
ఫస్ట్ రోజు గినంగా లేచి వంట చేసిన తగ్గిపోతుంది పని చేస్తుంటే అని చెప్పి, అయినా కానీ ఇక నా శాత కాలేదు.
అవును, నీకు నీ వల్ల కాలేకుండా ఇక మించకపోయింది, చాలా ఎక్కువ వచ్చింది జ్వరం.
అవును.
అయినా ఇప్పుడు అందరికీ జ్వరాలు వస్తున్నాయి. వెదర్ కొద్దిగా చేంజ్ అయింది కదా, ప్రతి ఒక్కరికి జ్వరం వస్తుంది. జ్వరాలు, దగ్గులు, సర్దులు ఏమేమి ఉన్నాయి బాగా విపరీతంగా నీకు ఇప్పుడు జ్వరంతో పాటు?
దగ్గు ఉంది, సర్ది మామూలుగా ఉంది, ఇక కాలు చేతులు కొంచెం గుంజుతున్నాయి అంతే.
అదే ఇప్పుడు వచ్చే జ్వరాలల్లా జ్వరము, ఒళ్ళు నొప్పులు, హెడేక్, దగ్గు, సర్ది ఇవి విపరీతంగా ఉంటాయి. వామిటింగ్స్, తినడానికి పోతే వామిటింగ్స్ వస్తుంటాయి. అలాంటి జ్వరాలు వస్తున్నాయి ఇప్పుడు అందరికీ.
ఏం తినాలనిపించినానో వాంతికి వచ్చేటట్లే అనిపించింది నాకు అసలు.
వామిటింగ్ అయినట్లు అనిపిస్తుంది, తినాలనిపించదు, నెత్తినొస్తుంటుంది, జ్వరం ఉంటుంది, సర్ది దగ్గు ఉంటుంది. అట్లా ఆ జ్వరాలు. కారం దోశ. చాలామంది కామెంట్ చేసిర్రు అన్న హాస్పిటల్కి చూయించు అని. హాస్పిటల్కి టూ టైమ్స్ చూయించిన కదా, టూ టైమ్స్ పోయినామా హాస్పిటల్కి, టూ టైమ్స్ పోయినాము. ఇంకా జ్వరం అయితే లైట్గా తగ్గింది. ఈరోజు కూడా రమ్మన్న డాక్టర్, కానీ ఏమో చూడాలి, ఇంజక్షన్ ఉందంట. పోతే సాయంత్రం పోదామా?
తక్కువ ఉంది కదా.
తక్కువ ఇప్పించుకోవాలి, యాంటీబయాటిక్ ఇంజక్షన్ ఇప్పించుకుంటే కొంచెం బాగుంటుంది అన్నట్టు.
సరే
వైరస్ జ్వరాలు కదా,
పోదాం.
ఈవినింగ్ పోయి ఒకసారి ఇంజక్షన్ ఇప్పించుకుంటే సరిపోతుంది. మెల్లిగా. ఓకే ఉందా లేదా చేయడానికి? బలవంతంగా చేస్తున్నా.
ఏం లేదు చేస్తా.
సరే, నువ్వు ఒకటి వేసుకో. పిల్లలు అయితే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు, దోశ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు పోయిన తర్వాత నాకు స్వప్నకి వేస్తుంది. ఇంకా విజయ్ ఇప్పటివరకు వేసింది, అమ్మకు నాయనకు అందరికీ విజయ్ వేసి చేసింది. స్వప్న మాత్రం ఓపిక తెచ్చుకొని లేచి ఆమెకి నాకు చేస్తుంది. విజయ్ చేస్తానది కానీ నేను చేస్తే విజయ్ అని చెప్పింది. కొంచెం పని చేసుకుంటూ ప్రశాంతంగా తిరుగుతుంటేనే తగ్గుతుంది అన్న ఉద్దేశంతో స్వప్న లేచి మళ్ళీ పని స్టార్ట్ చేస్తుంది. చిన్న చిన్న
పండుకుంటే ఎట్లే కావాలనిపిస్తుంది అందుకని.
కొంచెం ఓపిక తెచ్చుకొని లేచి మంచిగా తినడం, మన టైంకి మందులు వేసుకోవడం వల్ల అదే తగ్గిపోతుంది.
ఇంట్లో ఆయిల్ పోసుకురా పువ్వు లేదు,
ఆయిల్ లేదా తీసుకురావాలా దాంట్లో వేయడానికి? అది ఆఫ్ చేయి మరి, స్టవ్ ఆన్ ఆఫ్ చేయి.
చిన్నవి పెట్టినమాట.
పెట్టి పోయడానికి రాదు, కెమెరా ఆఫ్ చేసి వస్తా.
బాగా
దోశ ఎట్లయితుంది? స్మూత్గా వస్తుండే ఇప్పుడు.
కాలింది కదా, ఎంబడి ఆయిల్ పోయకపోతే
వెనకాలనే ఆయిల్ వేసేయాలి కదా, అట్లయితే స్మూత్గా వచ్చేస్తుంది.
కాలింది మంచిగా కింద
మెల్లగా వేడిగా ఉంది కొంచెం జాగ్రత్త.
ఇవతల సైడ్ అంతా కాలింది. ఎంబడి ఆయిల్ వేసి కారం పొడి వేస్తే మంచిగా వస్తుంది. ఇంకొకటి వేస్తాను మంచిగా వస్తుంది.
వేస్తావా ఇంకోటి?
నీకు ఒకటే చాలా.
సరే ఇంకొకటి. స్వప్నకు జ్వరం కంప్లీట్గా తగ్గింది. ఇంకా పనులు చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. ఏం చేస్తారు?
ఎల్లిపాయలు వండుతున్నాము.
అమ్మకు కూడా జ్వరం వచ్చిందండి, అమ్మకు కూడా తగ్గింది. ఇంకా స్వప్నకు అమ్మకు తగ్గిన తర్వాత నిఖియానికి జ్వరం వచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్ ఎవరికి జ్వరం మన ఇంట్లో స్టార్ట్ చేసింది ఎవరు? ఫస్ట్ ఎవరికి వచ్చింది జ్వరం?
నీకు నీకు కదా విజయన
నిఖియా? విజయకి వచ్చింది కదా ఫస్ట్. విజయకి ఫస్ట్ జ్వరం వచ్చి తగ్గింది, తర్వాత నిఖికి వచ్చి తగ్గింది, తర్వాత వర్గానికి గాడు ఉండి చూస్తుంది చూడు, వర్గానికి తగ్గిన తర్వాత నీకు స్టార్ట్ అయ్యింది.
నీకు వచ్చింది. అవును,
నీకు కొంచెం మళ్ళీ తగ్గే మూమెంట్లో నీకు జ్వరం ఉండి కొంచెం తగ్గే మూమెంట్లో అమ్మకు స్టార్ట్ అయ్యింది.
అమ్మకి స్టార్ట్ అయింది.
అమ్మకు వచ్చిన తర్వాత ఇంకానే లక్షణానికి వచ్చింది.
లక్ష్మణానికి
వానికి తగ్గుతున్నాగానే మళ్ళీ నిక్కి అగో నిక్కి లోపల ఇక్కడ అన్నాను. ఎట్లుందా ఇప్పుడు? వారైతే యాక్టివ్ ఉన్నాడు, తగ్గిపోయింది. ఇప్పుడు నిక్కి డల్ ఉన్నాడు. జ్వరం నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. నిన్న స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేసిండు, మధ్యాహ్నం తర్వాతనే వచ్చిండు కదా.
నాన్న ఎట్లుంది ఇప్పుడు?
కొంచెం తగ్గినట్టు.
కొంచెం న్యాయంగా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది అప్పుడు. మన ఇంట్లో అందరికి జ్వరాలు వస్తున్నాయి కదా ఒకరి తర్వాత ఒకరికి.
అవును, పెద్ద మమ్మీ చిన్న మమ్మీ తగ్గినాక వచ్చింది.
అవును, వాళ్ళకు కూడా నీ మమ్మీకి వచ్చింది, తేజస్వికి వచ్చి తగ్గింది, చిన్న మమ్మీకి వచ్చి తగ్గింది, అందరికి వచ్చింది. ఎవరెవరికి రాలేదు? నాకు, నాయనకు, పెద్ద తమ్మునికి, ముగ్గురికి రాలే.
ముగ్గురికి రా.
ఇంటి వాళ్ళకి వచ్చింది కాము, అందరికి వచ్చి పోయింది. మాకు ముగ్గురికి రాలే. మాకే మేమెప్పుడు ఉన్నాము క్యూలో మరి?
లిస్ట్లో మీరెవరు ఇక?
లీస్ట్లో మేమే ఉన్నాం అన్నప్పుడు. ఇప్పుడు నాన్న ఏమన్నా తింటావా? తిన్నావా ఏమన్నా?
తిన్నా.
ఇంకేమన్నా తినాలని ఉందా? ఏం లేదా?
లేదు,
పడుకుంటావా? ఏం చేస్తావు?
పడుకుంటా.
పడుకోపో, కొద్దిసేపు పడుకోపో, మంచిగా రెస్ట్ తీసుకో.
పడుకోండి పడు.
అల్లం పేస్ట్ ఎంత తీసుకుర్రు? ఇది అల్లం పేస్ట్ అంటున్నా. వెల్లిపాయలు ఎన్ని తీసుకుర్రు? అవి రెండు కేజీలు.
రెండు కేజీలు తీసుకున్నాం అల్లము ఎల్లిగడ్డ.
అల్లం వెల్లిపాయలు కలిసి రెండు కేజీలు తీసుకురా. ఎట్లా కేజీ ఇస్తుర్రు?
డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు రూపాయలు. రెండు కేజీలకి వన్ ఫిఫ్టీయా?
One fifty.
తగ్గింది కామా రేటు?
అంతే ఉండదు.
ఇంతకుముందు కేజీ వన్ ఫిఫ్టీ ఇస్తారు కదా, కేజీ నూట యాభై ఇస్తారు కదా, ఇప్పుడు రెండు కేజీలు నూట యాభై కదా, తగ్గింది కదా మరి.
అవును,
ఎట్లుంది హెల్త్ అయితే బాగుందారా ఇప్పుడు?
మంచిగా ఉంది.
పర్ఫెక్ట్. రేపటి నుంచి మన వీడియోలు రెగ్యులర్ వస్తాయి అట్లయితే.
వస్తాయి.
ఇప్పుడైతే చేను దగ్గరకు వచ్చినాము నేను స్వప్న, వర్షానికి మందు చల్లడానికని. ఇంకో మందు సంచులు ఆటోలు వేసుకొని వచ్చినాము. వర్షానికి అయితే మందు చల్లుతాం ఇప్పుడు.
అడుగుమందా?